హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు నోటికి రుచిగా కమ్మగా గోంగూర చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది రాగి ముద్దలో కానీ వైట్ రైస్లో కానీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టి ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు బాగా వేపుకుందాము. ఆ వేగేలోపు ఇక్కడ గోంగూర, ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూర అయితే చట్నీ కానీ ఏదైనా రెసిపీస్ కానీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అంతా బాగా ఒక నాలుగు సార్లు వాష్ చేసుకోవాలా, ఇందులో మట్టి అంతా ఉంటుంది. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అదే బాండీలోకే పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి వేసుకుందాము. అలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి బాగా మగ్గే వరకు వేపుకుందాం. ఎప్పుడైనా పచ్చిమిర్చి వే వేపుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే చట్నీ పచ్చివాసన రాకుండా ఉంటుంది. అలా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి, చట్నీ రుచి కమ్మగా ఉంటుంది. వేసిన తర్వాత ఇంకొకసారి మగ్గించుకొని మనం వాష్ చేసుకున్న గోంగూర అంతా అందులోకి వేసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ప్లేట్ వేసి ఆకును బాగా మగ్గించుకుందాము. ఆ మగ్గేలోపు ఇప్పుడు మన పల్లీలు అయితే చల్లగా అయిపోయాయి. దాన్ని పొట్టు తీసుకుందాము. పొట్టు తీసుకొని ఆ మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఆకైతే మగ్గిపోయిందండి. ఇలా బాగా పూర్తిగా మగ్గించుకోవాలి ఆకు. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేద్దాం చల్లారేలోపు. ఇది మిక్సీ జార్లోకి వేసి పల్లీలు అన్నీ ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇందులోకి సాల్ట్ తగినంత, అలాగే వెల్లుల్లి రెవ్వలు కూడా వేసి మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మీరు చల్లారిన గోంగూర పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చట్నీని మిక్సీకి పట్టుకుంటే అంతే అండి, మన టేస్ట్ అయిన గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఈ గోంగూర చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video. ఇవాళైతే వేడి వేడి అన్నంలోకి నేనైతే గోంగూర చట్నీ ఇలా సగ్గుబియ్యం వడియాలు వేసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చట్నీ అయితే ఒకసారి ట్రై చేయండి.